నిత్యజీవితంలో మనం ఆఫీస్ పనులు చేసుకుంటూ బాబాని ఎక్కువగా ఎరుకలో పెట్టుకోవడానికి ఎలా?
మనకు పని చేసినంత వరకు పనిలో ఉంటూ ఖాళీ టైంని మనం ఎలా ఉపయోగపెడుతున్నాం దాని మీద ఆధారపడి ఉంటుంది. ఇన్ని గంటల సేపు మనం బాబా ధ్యానం చేసుకున్నట్టు కాదు ఇంపార్టెంట్. నిజంగా ఆఫీస్ పనితో బిజీగా ఉండి మనం అరగంట, 5 నిమిషాలు, ఒక్క నిమిషం అయినా సరే మధ్యలో ఆ ఖాళీ అంటే ఇంకేమీ లేకుండా నీకై నీకుండేటువంటి టైం, ఆ టైం నువ్వు ఎట్లా ఉపయోగపెట్టుకుంటున్నావు అదే ఆయన అడిగేది. ఆ ఒక్క పాయింటే. అది ఎట్లా ఉందో అని చెక్ చేస్తాను. ఆ ఒక్క నిమిషం ఆ బాబా ధ్యానం చేసుకున్నా చాలు. నేను ఈ రోజున 10 అవర్స్ ఆఫీసులో కూర్చోవాల్సి వచ్చింది, నేను గంట సేపు కూర్చోలేకపోయాను బాబా దగ్గర, బాధ ఏమీ అవసరం లేదు. 1 మినిట్ అయినా చాలు. ఆ 1 మినిట్ లేకుండా మాత్రం ఎవరికి పోదు, ఎంత బిజీగా ఉన్నా సరే. ఆఫీసు నుంచి ఇంటికి పోయేటప్పుడు ఏం చేస్తాం, పళ్ళు తోముకుంటప్పుడు ఏం చేస్తాం, భోంచేసేటప్పుడు ఏం చేస్తాం, స్నానం చేసేటప్పుడు ఏం చేస్తాం. మనకి ఏదన్నా మంచి పెద్ద సమస్య వచ్చిందనుకో, ఆ టైంలో ఎట్లా చేస్తాం మనం ఆఫీస్ పని? కొద్దిగా బ్రేక్ వచ్చినా సరే వెంటనే మనసు దాని మీదకి వెళ్ళిపోతుంది. అబ్బా ఈ సమస్య ఏం చేయాలబ్బా అనిపిస్తుంటుంది. ఇక కిందకు వచ్చి మెట్లు, ఆఫీస్ మెట్లు దిగుతుంటేప్పటికి అదే వస్తుంది, లిఫ్ట్లో ఉంటే అదే వస్తుంది, కారు ఎక్కితే అదే వస్తుంది. ఇక మనసు అది తప్పితే ఇంక వేరేది లేకుండా పోతుంది. అలా ఉండాలి. ఎంతసేపు అనేటువంటిది కాదు పాయింట్. అది ఇట్లా మీరు ఇక్కడికి వచ్చి ఇటువంటి వేరే పని ఏమీ లేకుండా, ఇప్పుడు వేరే పని ఏం లేదు, మనం ఇప్పుడు సరిగ్గా బాబా మీద సరిగ్గా ఫోకస్ చేయగలిగితే మనం అది మనకు సహజం అవుతుంది. లోపల లోపల మన మనసుకి ఒక అదే ఒక రిధం లాగా తయారవుతుంది. అది ఎలా ఉంటుందంటే ఇదిగో ఇప్పుడు మనకు వచ్చేటువంటి గాలి సౌండ్ లాగా ఉంటుంది. అది ఆ గాలి సౌండ్ లాగా అది ఎప్పుడూ ఉంటుంది. కానీ నేను మాట్లాడేటప్పుడు మీకు వినిపిస్తుంది. నేను మాట్లాడుతున్నంతసేపు నా మాట వినిపిస్తుంటాయి కానీ గాలి వినిపిస్తుంది, గాలి సౌండ్ వినిపిస్తుంది. నేను మాట ఆపంగానే గాలి సౌండ్ వినిపిస్తుంటుంది. అట్లా నేను మాట్లాడే మాట లాంటిది వచ్చి మీరు ఆఫీస్లో చేసేటువంటి పనులు, అది ఆపంగానే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ లాగా వినిపించాలి. ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎప్పుడూ ఉంటుంది. ఇది ఆపటం ఏమిటి, అది వినిపించడం. ఇప్పుడు నేను ఆపాను, అదిగో అయినాక వెహికల్ సౌండ్ మీకు వినిపించింది. ఇంతకుముందు ఒక్క నిమిషం క్రితం మీకు వినిపించాల, ఎందుకంటే నా మాటలు వింటున్నారు కనుక. నా మాటలు వినటం లాంటిది వచ్చి మీ ఆఫీసు పనులు, మీకు మామూలుగా ఉండేటువంటి బాధ్యతలు. అది ఆగంగానే మనసు దాని మీద ల్యాండ్ అవ్వాలి. ఆట ల్యాండ్ అవ్వడానికి ఆ రకమైన బ్యాక్గ్రౌండ్ లాగా మనకు తయారు చేసుకునే దానికి ప్లస్ ఇది ఇట్లా రావటం అనేది ఉపయోగపడుతుంది.